అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ప్రకృతి సందేశం అనే పాఠం నుంచి అవగాహన, ప్రతిస్పందన, ఇవి చేయండి, భాషాంశాలు ఇత్యాది విషయాలన్నీ చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి akshararchana నిర్వాహకులకు ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ప్రియమైన విద్యార్థులారా, గౌరవనీయులైన ఉపాధ్యాయులు, మీరు గత తరగతిలో ప్రకృతి సందేశం సంబంధించినటువంటి పాఠ్యాంశాన్ని చక్కగా తెలుసుకుని ప్రకృతితో మానవుడు మమేకమవ్వాలని, ప్రకృతి నుంచి మానవుడు గొప్ప గొప్ప విషయాల్ని అవగాహన చేసుకోవాలని ఇత్యాది విషయాలన్నీ కూడా ఉపాధ్యాయుల ద్వారా చక్కగా నేర్చుకున్నారు. మరి ఈరోజు మనము పాఠ్యాంశం తదుపరి ఉన్నటువంటి ఇవి చేయండి అనేటువంటి అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇవి చేయండి అనేటువంటి అంశంలో మనకి ప్రధానంగా అవగాహన, ప్రతిస్పందన అనే విభాగం నుంచి 3 ప్రశ్నలు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఏమిటా ప్రశ్నలు అనేటప్పటికీ, మొదటి ప్రశ్న, గేయ కవితను రాగయుక్తంగా పాడండి. మన భాషకు పద్యాలు, geyalu, కవితలు, జాతీయాలు ఇవన్నీ కూడా అమూల్య సంపద. అటువంటి అమూల్య సంపదను మనం నేర్చుకుని భావితరాలకు అందించాలి. అటువంటి సదుద్దేశంతోనే ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. కావున మీరు కూడా ఈ ప్రకృతి సందేశాన్ని ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారములతో చక్కగా రాగయుక్తంగా పాడే ప్రయత్నం చేయగలరు. ఇక రెండో ప్రశ్న చూడండి, మానవుడికి సందేశం ఇచ్చినవి ఏవి? మరి పాఠ్యాంశం ద్వారా కనుక చూసినట్లయితే మానవుడికి తామరలు, తుమ్మెదలు, కోకిలలు, మామిడి చెట్లు ఇలాంటివన్నీ కూడా ఐకమత్యం గురించి మనందరం కూడా ఎటువంటి కల్మషం లేకుండా నిస్వార్థంగా ప్రజలకు కానీ ప్రకృతిగా కానీ సహాయం చేస్తూ జీవనం సాగించాలి అని చెప్పి చిన్న చిన్న పాత్రలైనటువంటి చెట్లు కానీ అదేవిధంగా పక్షులు కానీ ద్వారా కవిగారు చెప్పించడం జరిగింది. ఇక మూడవ ప్రశ్న, కవి గిరి దరి సరోవరములను దేంతో పోల్చాడు అని చెప్పి చూసినట్లయితే ఈ ప్రశ్నకి మనం ఏమని రాయొచ్చండి సమాధానం? ఇతరులకు సహకారం అందించడం, స్వభావంతో చక్కగా పోల్చడం అనేటువంటిది జరిగిందన్నమాట. మానవుడిగా జన్మెత్తినందుకు మనం చక్కగా ఉంటూ పరోపకారార్థం ఇదం శరీరం అనేటువంటి ఆర్యోక్తిని మనం పాటిస్తూ అందరికీ సహాయ సహకారాలు చేస్తూ జీవనం సాగించాలన్నమాట. ఇక తదుపరి అంశాన్ని కనుక చూసినట్లయితే మనకిక్కడ ఒక గద్యం ఇవ్వటం జరిగింది. మనకి ఈ గద్యం కనుక చూసినట్లయితే ప్రకృతికి సంబంధించిన గద్యం ఇవ్వటం జరిగింది. ప్రకృతి వ్యాసావళి అనేటువంటి దాంట్లోంచి తీసుకోవడం జరిగింది. మీకు పుస్తకంలో పాఠ్యాంశాలు తదుపరి గద్యం లేదా పద్యాలు ఇవ్వటం జరుగుతుంది. వాటిని మీరు 2 లేదా 3 సార్లు చక్కగా చదవటం అనేది నేర్చుకోవాలి. అలా చదవటం వల్ల ఆ గద్యంలో ఏమి విషయం ఉంది అనేది మనకి పూర్తిగా అవగాహన అవుతుంది. అట్లా అవగాహన అయిన తదుపరి ఆ గద్యానికి సంబంధించిన ప్రశ్నలు ఇస్తారు. ఆ ప్రశ్నల్ని చక్కగా రాయగలుగుతారు మీరు. మరి ఆ గద్యం కనుక చూసినట్లయితే పృథ్వీ, ధరణి, వసుధ, ధాత్రి ఇలా చక్కగా ప్రకృతికి సంబంధించిన విషయాలకి కూడినటువంటి గద్యాన్ని ఇచ్చారు. ఆ తదుపరి ప్రశ్నలు కూడా ఇవ్వటం జరిగింది. ఆ ప్రశ్నలు కనుక చూసినట్లయితే మార్జిన్ ప్రకృతి గురించి ఏమని చెప్పినారు? ఏం చెప్పారండి? ప్రకృతిని కనుగోవటం, ప్రకృతి ద్వారా నేర్చుకోవటమే మనల్ని మనం కనుక్కోవటం అని చెప్పి చక్కగా చెప్పడం జరిగింది. ఇక ప్రకృతిలో ఏ ఏ దృశ్యాలు ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రకృతిలో ఏ ఏ దృశ్యాలు ఉన్నాయి అనే విషయాల్ని ఈ పేరాలో కనుక చూస్తున్నట్లయితే పర్వతాలు, లోయలు, జలపాతాలు, సూర్యోదయం, సూర్యాస్తమయం ఇలాంటి ప్రకృతిలో ప్రతి విషయాన్ని కూడా ఈ పాఠ్యాంశంలో చక్కగా విశదపరచడం అనేటువంటిది జరిగిందనమాట. ఇక తదుపరి ప్రశ్న, పై గద్యంలోని సూక్తిని గుర్తించండి. చూడండమ్మా, పై పద్యంలో సూక్తి ఏముంది? చివరి లైన్లో మనకి చక్కగా కనిపిస్తోంది. ఏమిటిది? వృక్షో రక్షితి రక్షిత వృక్షాలను మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయని ఈ చిన్నప్పటి నుంచి ఉపాధ్యాయుల ద్వారా మనం నేర్చుకుంటున్నటువంటి సూక్తులు అన్నమాట. ఇటువంటి సూక్తుల్ని మరికొన్నిటిని ఉపాధ్యాయుల సహకారంతో మీరు నేర్చుకోవాలి. ఇక తదుపరి ప్రశ్న చూడండి. పై గద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ప్రశ్న తయారు చేసేటప్పుడు విద్యార్థులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఎందుకు, ఏమిటి, ఎలా ఈ పదాలని ఉపయోగిస్తూ వాక్యం చివరిలో ఏముండాలమ్మా? చాలా సంతోషం. ప్రశ్నార్థక వాక్యానికి సంబంధించినటువంటి ప్రశ్నార్థక చిహ్నం క్వశ్చన్ మార్క్ అనేటువంటిది ఉండాలి. ఈ ప్రశ్నార్థక చిహ్నాన్ని గనక ఉంచినట్లయితే ఉపాధ్యాయులు పిల్లవాడు ప్రశ్న తయారు చేశారు అని చెప్పి గ్రహించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్ని, ఈ సూచనల్ని ఖచ్చితంగా ఉపాధ్యాయుల ద్వారా మీరు తెలుసుకోవాలి. మరి ఈ గద్యంలో ప్రశ్న ఏమిటి? మనం ప్రకృతిని కాపాడకపోతే ఏమి జరుగుతుంది? Question mark. ఇలాంటివి మనం చక్కగా నేర్చుకునే ప్రయత్నం చేయాలి. మరి తర్వాత అంశాలను కనుక చూసినట్లయితే చూడండి, తర్వాత మనకేమి ఇచ్చున్నారండి? ఈ క్రింది వచన కవిత చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ఇప్పుడు తెలుసుకున్నాం, గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాశాం. ఇప్పుడు ఏం తెలుసుకుంటున్నాం? వచన కవిత చదివి ప్రశ్నలకు జవాబులు రాస్తాం. ఇందాక చెప్పినట్టుగానే ఉపాధ్యాయుల సహకారంతో చక్కగా ఈ కవితను కూడా 2 నుంచి 3 సార్లు, 2 లేదా 3 సార్లు చక్కగా చదవండి. చదివితే ఆ కవితలో మనకి ఏ అంశం గురించి ఇచ్చారు, ప్రకృతి గురించి ఇచ్చారా, తల్లి గురించి ఇచ్చారా, స్నేహితుల గురించి ఇచ్చారా, దైవం గురించి ఇచ్చారా, ఇలాంటివి ఒక అవగాహనకు వస్తారు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే మనకి చక్కగా గలగల పారే సెలయేర్లు, మిలమిల మెరిసే తారకలు, అందమైన పూదోటలు అంటూ చక్కగా ప్రకృతికి సంబంధించినటువంటి గేయాన్ని ఇవ్వటం జరిగింది. మరి ఆ గేయాన్ని మీరు చదివి కింద ప్రశ్నలు చూద్దాం. పై కవితలో ఏ ఏ జల వనరుల గురించి వర్ణించారు? జల వనరులు ఏమేమి వర్ణించారండి? చూడండి, సెలయేళ్ల గురించి వర్ణించారు, సముద్రాల గురించి వర్ణించారు, వర్షాలను గురించి వర్ణించారు. ఇలా రకరకాలైనటువంటి అంశాలను తీసుకుని జల వనరుల గురించి వర్ణించడం జరిగింది. ప్రకృతి మనిషికి ప్రసాదించిన వరాలు ఏమిటి? మహోన్నతమైన ప్రకృతి ఎన్ని ప్రసాదించిందండి మనకి.
ఒక నదులేంటి, ఒక సూర్యోదయం ఏంటి, ఒక సూర్యాస్తమయం ఏంటి, ఒక చక్కని సెలయేర్లు ఏమిటి, అదేవిధంగా తారలు, కోయిల పాటలు, చెట్లు, ఇలాంటివన్నీ కూడా మనకి ఆనందాన్ని గొలుపుతూ ప్రకృతి మనకి ప్రసాదించిన మహోన్నతమైనటువంటి వరాలన్నమాట. ఇక తదుపరి ప్రశ్న, మనిషి కోరికల వలన ఏం జరుగుతుంది? మనిషి ఆశాజీవి అని చెప్పాడు, కానీ అతి ఆశ పోవటం వల్ల వినాశనానికి దారి తీస్తోంది. ప్రకృతిలో మమేకం అవ్వాలి మానవుడు, కానీ ఇవాళ చూస్తే ప్రకృతిని తన ఆధీనంలోకి తీసుకున్నాడు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ప్రకృతిని తన ఆధీనంలో తీసుకుని ప్రకృతికి విఘాతం కల్పిస్తున్నాడు. తద్వారా ప్రకృతి ఏమవుతుందండి? వినాశకరంగా మారిపోవటం జరుగుతోంది. ప్రకృతి కనుక వినాశకరంగా జరిగిందే అనుకోండి, మానవాళి మనుగడే కష్టసాధ్యమవుతుంది. కాబట్టి ప్రకృతి వినాశకరంగా చేసే పనులు మానవులు చేయకూడదు. ఈ విషయాల్ని అవగాహన చేసుకోవాలి. కవిత ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. విద్యార్థులారా, ఇందాకడే చెప్పుకున్నాం, ప్రశ్న అనగానే ఎందుకు, ఏమిటి, ఎలా, ఈ పదాలు ఖచ్చితంగా ఉండాలి, క్వశ్చన్ మార్క్ ఉండాలి. ఇక్కడ కనుక చూసినట్లయితే ప్రకృతిని రక్షించకపోతే ఏమి అవుతుంది? ఇలాంటి ప్రశ్నల్ని ఉపాధ్యాయుల సహాయంతో మీ యొక్క సృజనతో ప్రశ్నలని రాయటం నేర్చుకోవాలన్నమాట. ఇక తదుపరి అంశం చూద్దాం. ఇక తదుపరి అంశం కనుక చూసినట్లయితే ఈ క్రింది వాటికి అర్ధ సందర్భాలు రాయండి. అర్ధ సందర్భాలు ఏమిటి? అర్ధ సందర్భాలు అంటే పాఠ్యాంశంలో ఏవైనా ఒక ముఖ్యమైనటువంటి విభాగానికి సంబంధించినటువంటి విషయాల్లో ఒక వాక్యాన్ని మనకి ఇవ్వటం జరుగుతుంది అర్ధ సందర్భంగా. అలా అర్ధ సందర్భాలు ఇచ్చినప్పుడు విద్యార్థులు ఏం చెయ్యాలయ్యా అంటే ఆ అర్ధ సందర్భం ఎవరు రచించారు, మొట్టమొదటగా చక్కగా కవి పరిచయము అని చెప్పి చక్కగా కవి పరిచయం రాసి, తర్వాత ఆ వాక్యం ఏ సందర్భంలో చెప్పబడింది రాసి, ఆ తర్వాత ఇచ్చిన వాక్యమునకు భావము రాయాలి. ఇచ్చిన వాక్యమునకు ఆ వాక్యం యొక్క సారాంశం, ఆ భావము రాస్తే అది అర్ధ సందర్భం కింద గుర్తించడం జరుగుతుంది. ఇక తదుపరి చూడండి, ఏకవాక్య ప్రశ్నలు ఇచ్చారు. ఈ ఏకవాక్య ప్రశ్నలు కూడా మనం చక్కగా ఏకవాక్యంలో రాస్తే చాలు.
చీమల నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకుంటామండి? చక్కనైన క్రమశిక్షణ అనేది నేర్చుకోవడం జరుగుతుంది. కర్షకులు, కార్మికులు ఎలా కష్టపడుతూ ఉన్నారు, వారి యొక్క కాయ కష్టంతో ఎటువంటి శ్రమ అనుకోకుండా మనకి పాఠ్యాంశంలో చక్కగా ఇవ్వటం అనేటువంటిది జరిగిందనమాట. అటువంటి ఏకవాక్యంలో రాయటం అనేటువంటిది నేర్చుకోవాలి. మతాలన్నీ ఏమి బోధిస్తున్నాయి? మతాలన్నీ కూడా సమైక్యంగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి అనేటువంటివి మనకి నేర్పిస్తూ ఉన్నాయి అని చెప్పి మీరు అందరూ సమానంగా ఉండాలి అనే విషయాల్ని అవగాహన చేసుకుని ఏకవాక్యంలో సమాధానాలు రాయాలి. ఇక తదుపరి వ్యక్తీకరణ సృజనాత్మకత. ఈ వ్యక్తీకరణ సృజనాత్మకతలో మరి మనకి 4-5 వాక్యాల్లో 3 ప్రశ్నలు, 8 వాక్యాల నుంచి 10 వాక్యాల్లో 2 ప్రశ్నలు, సృజనాత్మక ప్రశ్నలుగా 2 ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. కావున విద్యార్థులను మీ మీ పరీక్షా పత్రమును అనుసరించి మీ పరీక్షల్లో ఏ విధమైనటువంటి విధానంగా ఇస్తున్నారో, అంటే బ్లూ ప్రింట్ ఆధారంగా లఘు ప్రశ్నలకు సమాధానం అయితే లఘు ప్రశ్నల సమాధానం, వ్యాసరూప ప్రశ్నలకు సమాధానం రాయవలసి వస్తే వ్యాసరూప ప్రశ్నల సమాధానం, సృజనాత్మక ప్రశ్నలకు సంబంధించిన సమాధానం రాయవలసి వస్తే సృజనాత్మక ప్రశ్నలకు సంబంధించిన సమాధానము మీ ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారాలు తీసుకుని ఆ విధంగా మీరు పరీక్షల్లో మీ జవాబుల్ని వ్రాయాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా మీ సృజనాత్మకత దృష్టితో పాఠ్యాంశాన్ని అనుసరించి చక్కగా ఆ ప్రశ్నకు సమాధానం రాసి ఉపాధ్యాయులకు చూపించి అక్షర దోషాలను నివృత్తి చేసుకుని మీ యొక్క భాషా నైపుణ్యాలని కూడా అభివృద్ధి చేసుకోగలరు.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.